Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బాబు కోసం నేను Home Made cerelac చేస్తున్నానండి. అదేనండి ఉగ్గు అంటారు తెలుగులో. ఇది పిల్లలకి చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ వరకు యూస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే దాంట్లోకి ఏమేమి తీసుకుంటున్నానో చూపిస్తాను. ఒక గ్లాసు టీ గ్లాస్ అంతా తీసుకుంటున్నానండి బియ్యము. మీ ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే పెద్ద గ్లాస్తో తీసుకోవచ్చండి. మనం ఏ గ్లాస్ అయితే తీసుకుంటామో ఆ గ్లాస్ హాఫ్ గ్లాస్కి పచ్చ పెసలు తీసుకున్నానండి. అలాగే హాఫ్ గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఇంకొక హాఫ్ గ్లాసు ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నానండి. హాఫ్ గ్లాస్ పల్లీలు కూడా తీసుకున్నాను. అలాగే ఇంకొక హాఫ్ గ్లాస్ అటుకులు తీసుకున్నానండి. అటుకులు అయితే ఆప్షనల్ అండి, మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే హాఫ్ గ్లాసు పెసలు తీసుకున్నానండి. అలాగే హాఫ్ గ్లాసు రాగులు కూడా తీసుకున్నానండి. రాగులు కూడా పిల్లలకి చాలా మంచిదండి, అవైతే తప్పకుండా తీసుకోండి. అలాగే పది నుంచి పన్నెండు వరకు కిస్మిస్ తీసుకున్నానండి. అలాగే జీడిపప్పు కూడా అంతేనండి, పది పన్నెండు తీసుకోవచ్చు. ఇంకా బాదాం ఆరు, పిస్తా ఆరు కూడా తీసుకున్నానండి. పిస్తా అనేది ఆప్షనల్ అండి, పిల్లలకి కొంతమందికి అవి అరగచ్చు అరగకపోవచ్చు, కొంచెం చూసుకుంటూ వేసుకోండి. హాఫ్ గ్లాసు పుట్నాలు తీసుకున్నానండి, అవేనండి శనగలు, చట్నీ చేసుకుంటాం కదా అవి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి వాటర్లో. ఎలాంటి పుల్లలు కానీ రాళ్ళు కానీ ఏమీ లేకుండా ఒకసారి బాగా శుభ్రం చేసుకోవాలి. త్రీ ఫోర్ టైమ్స్ ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసేసి నానబెట్టాలండి. ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టాలి. అలాగా ఇలా నానబెట్టేసుకున్న తర్వాత మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కడుక్కోవాలండి. ఒకసారి బాగా వాష్ చేసేసి నీళ్ళన్నీ వడకట్టేసుకోవాలండి ఒకసారి. ఇప్పుడు నీళ్ళన్నీ ఇలా వడకట్టేసుకున్న తర్వాత వీటిని ఒక క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ తీసుకొని ఎండలో ఎండబెట్టాలండి. బాగా ఇలా ఆరపోసేసుకొని ఇలా బాగా ఆరిపోయేంత వరకు ఎండపెట్టేసుకోవాలి. తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలండి ఎండలో. ఎక్కడ ఒక దగ్గర కాకుండా దూరం దూరంగా వేసుకొని ఆరబెట్టేసుకోవాలండి. ఇదిగోండి ఇలా ఆరబెట్టేసుకోవాలి ఎండలో. బాగా ఎండ కాస్తున్నప్పుడైతే త్వరగా ఎండిపోతాయి. ఇలా ఎండిపోయిన వాటిని మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎలా పొడి పొడిగా అయిపోయాయో. ఇలా పొడి పొడిగా అయిపోయిన వాటిని ఒక బాండీ తీసుకొని వాటిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఎందుకంటే చిన్న చిన్న పప్పులు అలాంటివి ఉంటాయి కదా, అవి త్వరగా మాడిపోతాయని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇంకా వీలైతే ఏ పప్పులకు ఆ పప్పులు విడిగా నానపెట్టేసుకొని ఆరబెట్టేసుకుంటే అలానే ఫ్రై చేసుకోవాలండి. విడివిడిగా ఫ్రై చేసుకుంటే ఇంకా మంచిగా అవుతుంది. నేనైతే ఇలా చేస్తున్నాను, మీకు వీలైతే అలా చేయండి. నాకు టైం సెట్ అవ్వదని బాబు ఏడుస్తాడని చెప్పి నేను ఇలా చేసుకుంటున్నానండి. అన్నీ ఒకటేసారి చేసుకుంటున్నాను. మీకు వీలైతే విడివిడిగా ఫ్రై చేసుకోవడానికి ట్రై చేయండి. పప్పులన్నీ సగం ఫ్రై అయిపోయినాక ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వాము వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవి వేసుకుంటే పిల్లలకి అరుగుదల బాగా అవుతుందండి. ఫస్ట్లోనే వేసుకోవద్దు, పప్పులన్నీ సగం ఫ్రై అయిపోయినాక అప్పుడు వేసుకోండి. అప్పుడైతే అన్నీ ఒకటేలాగా ఫ్రై అయిపోతాయండి. ఇదిగోండి చూడండి, ఇలా ఫ్రై అయిపోయాయి. ఇలా పప్పులన్నీ ఫ్రై అయిపోయినాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం సేపు ఆరపెట్టేసుకోవాలండి. వేడి ఆరేంత వరకు ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరపెట్టేసుకోవాలి పక్కన పెట్టుకొని. వేడి మీద మిక్సీ పట్టుకుంటే మిక్సీ ఖరాబ్ అయిపోతుంది కదండి, అందుకని కొంచెం సేపు ఆరపెట్టేసుకొని పప్పులన్నీ ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పప్పులన్నీ వేసేసుకోవాలండి. పప్పులన్నీ బాగా మెత్తగా పౌడర్ అయ్యేలాగా ఇలా పౌడర్ చేసుకోవాలండి. ఎక్కడ కొంచెం కూడా గరక గరకగా లేకుండా కొంచెం బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొంచెం సేపు ఆరబెట్టేసుకోవాలండి పిండిని. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకున్నాక అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. గల్లుప్పు అయితే పిల్లలకి మంచిదండి, సాల్ట్ మాత్రం యూస్ చేయొద్దు. అలాగే త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఇలా పిండిని తీసుకోండి. పిల్లలు ఎంతైతే తినాలనుకుంటారో, అంటే ఎంతైతే మీరు రోజు తినిపిస్తున్నారో అంత క్వాంటిటీలో తీసుకోండి. ఫస్ట్ ఒక త్రీ స్పూన్స్ తినిపించండి, తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ అలా అలవాటు చేస్తూ ఉండండి. ఎంత తింటారో అంతైతే పెట్టండి పిల్లలకి. అలా అని ఒకటేసారి ఎక్కువ పెట్టేసేయద్దు, పిల్లలకి అరగదు. త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే సరిపోతుందండి. అలా ఇది ఫస్ట్ అయితే ఒక గ్లాస్లో తీసుకొని దాంట్లో బాగా వాటర్ ఉండలు లేకుండా బాగా అలా వాటర్తో కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ కొంచెం అలా మరుగుతున్నప్పుడు ఈ పిండిని దాంట్లో వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కలుపుకుంటూ బాగా ఉడకబెట్టేసుకోవాలి పౌడర్ని. చూడండి, ఇలా వాటర్ వేసేసుకొని బాగా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఇలా చేసుకోవాలండి.
కింద అడుగు అంటకుండా బాగా కలుపుకుంటూ ఇలా చేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఉడికిపోతే చాలు. ఎక్కువ మళ్ళీ వాటర్ పోతే మటుకు ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. బాగా ఆరిపోయిన తర్వాత తినిపించాలండి. అలా ఇదిగోండి, కొంచెం ఇలా అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని తినిపించండి. మా బాబు అయితే చక్కగా తినేసాడండి. మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe to my channel.